మటన్ కుర్మా ముందుగా మటన్ అంతా కడిగి పెట్టుకొని 2 to 3 times కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో వేసేసి నీళ్ళు లేకుండా చేసేసి వేస్తాను. మొన్న మటన్ ఫ్రై చేసినానండి, ఈరోజు కుర్మా అంటే గుజ్జుగా ఉండేటట్టు చాలా టేస్ట్గా బాగుంటుంది చూడండి. దీంట్లో ఒక స్పూను పసుపు అండి, 1.5 స్పూను సాల్ట్, దీన్ని ఇప్పుడు కలిపేసి కొంచెం కొంచెం సేపు కలిపేసి ఒక 4-5 విజిల్లు వేపిస్తానండి. ఎందుకంటే మటన్ కదా ఉడకదు సరిగా, కాబట్టి ఒక 5 విజిల్లు వేపిస్తే బాగా మెత్తగా ఉడుకుతుంది, కుర్మాకు బాగుంటుంది. కూర 4 విజిల్లు అయ్యే లోపలండి నేను అంతలేక ఎర్రగడ్డ, టమోటా, కొత్తిమీర అన్నీ కడిగేసి తరిగి పెట్టుకున్నాను. అంతలేక మిక్సీ కొట్టి పెట్టుకుంటా. ఈరోజు కందిపప్పు అండి, కందిపప్పుతో పప్పు చేసుకున్నాము. గోంగూర అండి, గోంగూర ఈ తాలింపు అన్నము, కలర్ రైస్ బిర్యానీలో లెగ్ చేసే గోంగూర ఇది. తాలింపు వేసి పెట్టుకున్నామంటే తొందరగా అయిపోతుంది, ఊరికి కలిపేయచ్చు. కొద్దిగా నూనె వేసుకొని, మటన్లో ఆల్రెడీ ఆయిల్ ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించేసిన అండి. ఒక 2 స్పూన్లు ధనియాల పొడి. ముందుగా పచ్చివాసన రాకుండా ఫస్ట్ ధనియాల పొడి వేసుకోవాలండి. చెక్క లవంగం పొడి 1 టీ స్పూన్. అది అయిపోయినాక మిరియాల పొడి అండి, కొద్దిగా మిరియాల పొడి. మాడిపోకుండా కొంచెం వేయించుకోవాలి.
కొంచెం ఒక 2 స్పూన్లు అల్లం తెల్లవాయండి. మటన్ కర్రీకి అయితే ఎక్కువ పడుతుంది, కుర్మాకు కాబట్టి ఏమంత ఎక్కువ అవసరం లేదు. దీంట్లో కొద్దిగా గరం మసాలా అండి, ఏ కంపెనీ అయినా పర్వాలేదు, గరం మసాలా. కొద్దిగా గరం మసాలా అయిపోయిన తర్వాత కారం పొడి అండి. కారం పొడి ఫుల్ అయితే 2 స్పూన్లు పడుతుంది, చిన్న టీ స్పూన్ కాబట్టి ఇది 3 స్పూన్స్ పడినాయి. దీన్ని కొంచెం మాడకుండా కలుపుకోవాలండి, కారం పొడి కాబట్టి తొందరగా మాడిపోతుంది, ఇది ఘాటు వచ్చేసి. కొంచెం మర్చిపోయి పక్కకు పోయినా కానీ ఘాట్లు వేస్తుంది. లైట్ అయింటుందా ఒకవేళ చూడు, కంటిన్యూ చేయి. చూడండి మసాలా పుల్లన్నీ వేసినాను. ఇంకా దీంట్లో వచ్చేసి నేను 2 చిన్నవి టమోటాలు, ఒక ఎర్రగడ్డ అంతా వేసినాను. అంటే ఉల్లిపాయ అండి, మా కడప సైడ్ కడప ఎర్రగడ్డ అంటారు కాబట్టి ఎర్రగడ్డ, కొత్తిమీర, చిన్న 2 టమోటాలు. ఇది పచ్చివాసన బయలుదాకా బాగా వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేటట్టు బాగా వేయించుకోవాలి. చాలా ఈజీ అండి మటన్ కుర్మా అని, మటన్ కర్రీ అని, ఫ్రైలని.
ఇంట్రెస్ట్గా చేసుకునే వాళ్ళకు మంచి ఈజీ, కానీ వంటలంటే ఇష్టంగా చేసుకోవాలండి. ఇష్టంగా చేసుకుంటే చాలా ఈజీ. చూడండి, దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాండి, ఎందుకంటే కూరకు దీనికి సరిపోవాలి కాబట్టి దీంట్లో కొంచెము సాల్ట్ వేసుకోవచ్చు. ఉప్పు ఉప్పు ఏమి అనిపించదు, ఎందుకంటే మసాలా కదా ఇది. దీంట్లో నేనేం కలర్ కలపనండి ఈరోజు. కలర్ ఫ్రైకి అయితే కలర్ కలుపుకోవచ్చు, బాగా కనిపిస్తుంది అనేసి. మటన్కి ఇట్లుంటేనే దాని అందం ఉంటుంది. చూడండి, తగ్గించి పెట్టినాను. కొంచెం సేపు మూత వేసి పెడతాను. వేసి పెడతా అండి, కొంచెం చూస్తామండి. బాగా ఉడికిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మటన్లో నీళ్ళు ఊరుంటాయి కదండి, ఆ నీళ్ళు వచ్చేసి దీంట్లో పోసుకోవాలండి మనం. నీళ్ళు ఇది కొంచెం ఫ్లేమ్ ఎత్తుకోవాలి, ఇది ఫ్లేమ్ కొంచెము. ఇది వచ్చేసి నీళ్ళు, మటన్ నీళ్ళు వేస్ట్ కాకుండా. ఈ మటన్ నీళ్ళు కొంచెం ఎగిరిపోయేంత వరకు కొంచెం సేపు మూత వేసి పెడతామండి. చూడండి, మూత తెచ్చి చూస్తాము చిక్కగా అయిందేమో. చూడండి, చాలా చిక్కగా అయింది. దీంట్లో ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేయాలండి, ఆయిల్ పోవడానికి. ఆయిల్ పీల్చుకోవాలంటే కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకూడదు. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా దీనికి పట్టేస్తే మనకి ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. చూడండి, కొబ్బరి పొడి వేస్తే కొంచెం చిక్కగా అవుతుంది.
ఇప్పుడు దీంట్లో మటన్ వేసేస్తాను. మటన్ వేసి కొంచెం సేపు మళ్ళీ మగ్గనియాలి. కుర్మా కాబట్టి బాగా తడి తడిగా అంత బాగుంటుందండి. ఫ్రై అయితే ఎక్కువ ఫ్రై కావాలా, ముద్దగా బాగా వచ్చేస్తుంది చపాతీలకు కానీ. పెద్ద ఎర్రగడ్డ వేసినా కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. దీనికి కలర్ అవసరం లేదు, గార్నిష్ అవసరం లేదండి కుర్మాకు. తడి తడిగా బాగుంటుందండి. కొంచెం సేపు సెగబెట్టేసి తినేసేయచ్చండి. కొంచెం మంట పెట్టాం, ఫ్లేమ్ కొంచెం ఎక్కువ పెట్టేసి. దీంట్లో ఆయిల్ కొంచెం పైకి వచ్చేసి బాగా కుర్మా బాగా తయారవుతుంది. చూస్తాం టేస్ట్ చాలా బాగుందండి కుర్మా. చూస్తామండి, చాలా బాగా అయిందండి. ఇంక స్టవ్ ఆఫ్ చేస్తాను. గ్రేవీ ఒక్క రవ్వ ఉంది చూడండి, కుర్మా బాగా నీళ్ళు నీళ్ళు లేకుండా బాగా గుజ్జుగా బాగా అట్లే బాగుంది. మా చాలా thanks అండి బాగా మీరు వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూడండి ఈరోజు చపాతీలోకి మటన్ కుర్మా, చపాతీలోకి మటన్ కుర్మా, అన్నంలోకి పప్పు గోంగూర అండి. Thank you very much అండి. నాకు ఇట్లా చపాతీ కుర్మా అండి, మటన్ కుర్మా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. చాలా thanks అండి చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.